నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము ఇప్పుడు కేతువు ఐదో స్థానంలో ఉన్నప్పుడు జన్మం నుంచి ఎటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు వాటికి పరిహారం చేసుకోవాలి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే కేతు మహర్దశ నడుస్తున్నప్పుడు కూడా ఎటువంటి పరిహారాలు, మీకు శక్తి కలిగినన్ని పరిహారాలు మనం ఇప్పుడు ద్వాదశ స్థానాల్లో చెప్పుకుంటున్నాం. ఏవైనా సరే కేతు మహర్దశ నడిచేవాళ్ళు చేయొచ్చు, అలాగే పర్టికులర్గా ఉన్నవాళ్ళు. అలాగే ఇప్పుడు గోచారంలో ట్రాన్సిట్ జరిగేటప్పుడు రేపు మే పంతొమ్మిదో తారీఖున రాహుకేతువుల ట్రాన్సిట్ మారుతోంది కాబట్టి అప్పుడు వారు చేసుకోవచ్చు. పంచమంలో మనకి గ్రహ సంచారం ఉన్నప్పుడు మనకి ముఖ్యంగా పేదలకు దాన ధర్మాలు అనేవి చేయటం, పాలు బియ్యం ఇలాంటివి పేదలకు పంచిపెట్టడము, తండ్రి తాతగారికి ప్రతిదినము మనం నమస్కారం, ఎందుకంటే వారు ఉన్నప్పుడు వారి విలువ తెలియదు మనకి. సో ఏంట్లే అని అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఉన్నప్పుడే వారిని మనం పూజించుకోవాలి, ప్రార్థించుకోవాలి. అలాగే గురువును సత్కరించటము, అలాగే కుక్కలకు ఆహారంగా పెట్టటము అనేది కూడా ఎంతైనా మంచిది. పాలు, పాలకు సంబంధించిన పదార్థాలు అమ్మకుండా ఉన్నట్టయితే వారికి మంచిది. అంటే వారు వ్యాపారంలో ఉన్నప్పుడు తప్పదు, కానీ కొంత దాన్ని మార్చుకునే ప్రయత్నం అట్లీస్ట్ ఆ ఏడు సంవత్సరాలు ఉన్నట్టయితే కొంత ఇబ్బంది నుంచి మనం తట్టుకునే బయటపడతాం.